నిశ్శబ్దంగా వెళ్ళి దర్శనం చేసుకుని జీవితంలో వెనక్కి నడవడమే అలవాటైన వాళ్ళ ఒక్క క్షణం ఆయన్ని చూడకుండా ఉండలేక అలా చూస్తూ వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. గోవిందనామం అనేటటువంటిది తెలుగునాట అంత ప్రఖ్యాతి పొందింది. అంత గొప్ప గోవింద పట్టాభిషేకం. గోవింద పట్టాభిషేకాన్ని వింటే ఎక్కడ ఆ పట్టాభిషేకం విన్నారో ఆ పట్టాభిషేకం ప్రభువులకు సంబంధించింది కాబట్టి రాజ్య పరిపాలకులకు, పాలితులకు, రాజ్యములో పరిపాలింపబడుతున్న వాళ్ళకి కూడా కృష్ణానుగ్రహం కలిగి అందరూ శాంతితో సామరస్యంతో చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఇవాళ స్వయంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులే సభలో ఉన్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని రుక్మిణీ కళ్యాణంతో మొదలు పెడదామనుకున్న వాణ్ణి గోవింద పట్టాభిషేకం కూడా కలిపి ప్రవచనాన్ని ప్రారంభం చేశాను. అలాగే పరమాత్మ ఎప్పుడూ కూడా పూర్ణుడై పూజకి మన చేత ఆరాధింపబడడానికి తగిన రూపాన్ని పొందాడు అనడానికి అర్థం ఏమిటంటే సశక్తియుతుడవుతాడు. ఒక్క గురువుల విషయంలోనే అది ఉండదు. ఏదో శంకరాచార్యుల వారికి పూజ చేస్తున్నారనుకోండి, ఆయనకి పక్కన శక్తిని పేరు ఏమని పిలవాలంటే అన్న మాట ఉండదు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారికి పాదుకా పూజ జరుగుతోందనుకోండి, ఆయనని శక్తితో కలిపి పిలవడం అన్న మాట ఉండదు, గురువులకు అన్వయం కాదు. కానీ మీరు గమనిస్తే సర్వసాధారణంగా మనకి సంప్రదాయంలో అరుంధతి వశిష్టాభ్యాం నమః, పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, శిచీ పురంధరాభ్యాం నమః అంటాం. కళ్యాణం చెప్పినప్పుడు కూడా పురుషుడి వైపు నుంచి చెప్పాం. పార్వతీ కళ్యాణం, రుక్మిణీ కళ్యాణం, పద్మావతీ కళ్యాణం, సీతా కళ్యాణం అంటాం. ఎందుకని అంటే ఆ వధువు జీవుడికి సంకేతం, పరమాత్మ పురుషుడికి సంకేతం. జీవుడు వెళ్ళి పరమాత్మ యందు ఐక్యమైపోతాడు. ఆ పరమమంగళప్రద సన్నివేశాన్ని చెప్పడానికి స్త్రీ వైపు నుంచి కళ్యాణాన్ని చెప్తారు, అమ్మవారి వైపు నుంచి. అది పూర్ణత్వం. అందుకే రుక్మిణీ కళ్యాణ ఘట్టం వింటే ఏమవుతుంది అంటే అన్ని భయాలు తొలగిపోతాయి. ఎందుకంటే అప్పటి వరకు కృష్ణుడు, ఇప్పుడు రుక్మిణీ సహితుడైన కృష్ణుడు కనపడతాడు. ఆ ఘట్టాన్ని ప్రారంభం చేస్తూ అసలు పోతన గారు తెలుగు జాతికి చేసినటువంటి మహోపకారం రుక్మిణీ కళ్యాణంలో వారు ఆంధ్రీకరించినటువంటి విషయాల ద్వారా తెలుస్తుంది. వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండనొక దొడ్డరాజు కలడు, ఆతనికేవురు పుత్రులు అగ్రజుండనయుడు రుక్మిణాబరగు వారందరకన్ కడగట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టెనొక మానిని రుక్మిణిని అప్రసిద్ధయై అని ప్రారంభించారు. ఒకప్పుడు విదర్భ దేశాన్ని కుండిన నగరం రాజధానిగా చేసుకుని భీష్మకుడన్న రాజు పరిపాలన చేస్తున్నాడు.
ఆయనకి 5 కొడుకులు, అన్ని రుక్మ సంబంధమే. ఇంద్రియములన్నీ బంగారంలా ఎప్పుడూ సుఖాన్ని కోరుకుంటూ ఉంటాయి. అందుకే రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మ నేత్ర, రుక్మకేశుడు, 5 రుక్మ సంబంధం. 5గురి తర్వాత పుట్టినటువంటి పిల్ల రుక్మిణి. ఆమె సాక్షాత్ మహాలక్ష్మి యొక్క అవతారం. అయితే పోతన గారు రుక్మిణీ కళ్యాణాన్ని ఆంధ్రీకరించడంలో చూపించినటువంటి పరమాద్భుతమైన విశేషం ఏమిటంటే, అటువంటి ఆదిలక్ష్మిని, అటువంటి రుక్మిణీదేవిని తెలుగింటి పిల్లని చేశారు పోతన గారు. అది ఆయనకి తెలుగు భాష మీద, తెలుగు జాతి మీద, తెలుగు సంస్కృతి మీద ఉన్నటువంటి అభిమానం. అందుకే పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు నబలలతోడ వియ్యంబులందు గుజ్జనగుళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకును ప్రోదివెట్టు సదమలమణిమయ సౌదభాగములందు లీలతో భర్మడోలికల నూగు బాలికలతోడ చెలరేగి బంతులాడు సారికాకీర పంక్తికిని చదువు చెప్పు బర్హి సంఘంబులకు మురిపములు కరపు మందమరాళములకు చూపు మందగతులు. నిజంగా ఈ ఒక్క పద్యాన్ని ఆయన చేసిన రచనకి నేను మానసికంగా భూమి మీద సాష్టాంగం చేసి పోతనగారి పాదాలకి నమస్కరిస్తున్నాను. అది ఒక సంస్కృతి మీద ఉండే గౌరవం అంటే. మహానుభావుడు ఎంత గొప్పగా రుక్మిణీదేవిని తెలుగింటి పిల్లని చేశారంటే, పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోడ వియ్యంబులందు. ఏ ఇంటికైనా శాంతి స్థానం, ఇంటి గౌరవం నిలబడేది నిజానికి స్త్రీ వలననే నిలబడుతుంది. ఇది నేను పక్షపాతంతో చెప్తున్న మాట కాదు. నా అక్క కొడుకు నేను ఉంటున్న ఊళ్ళో ఒక ఉన్నత కళాశాలలో చదువుకోవడానికి వచ్చాడనుకోండి, నేను ఏ ధైర్యంతో వాడిని ఒరే ఎక్కడో ఉండడం ఏమిట్రా, కళాశాల వసతి గృహంలో ఉండడం ఏమిటి, వచ్చి మన ఇంట్లో ఉండు, ఉండి ఇక్కడ చదువుకో అని ఎప్పుడు అనగలను? నా భార్య సంతోషంగా వాడికి లేచి వండి పెడుతుంది. వాడు పొద్దున్న 7 గంటలకి కళాశాలకు వెళ్ళిపోవలసి వచ్చినా నా మేనల్లుడు అని వాడికి సంతోషంగా వండి పెడుతుంది. అంత ప్రేమ కలిగింది అంటే కదూ నేను పిలవగలుగుతాను. భర్త ఎంత కష్టపడ్డా, ఏ కారణం చేతనైనా మనసు చెదిరినా, మీ భగవద్భక్తి మిమ్మల్ని కాపాడదా, మీ ధర్మం మిమ్మల్ని కాపాడదా, ఎందుకు బెంగ పెట్టుకుంటారు అని ఊరడించగలిగినది ధర్మ శాంతి స్థానమైనటువంటి భార్యయే. అందుకే మీకు సనాతన ధర్మంలో ఆమె కామపత్ని కాదు, ఆమె ధర్మపత్ని. ధర్మమునకంతటికీ ఆమెయే ఆలంబనం. అటువంటి ఆమెకి అనుబంధాలు తెలిసి ఉంటే ఆ ప్రేమ తెలుస్తుంది. బావగారంటే ఎవరు, బావగారి గౌరవం ఏమిటి, మరిదంటే ఎవరు, ఎంత కొడుకుతో సమానం, ఆడబడుచంటే ఎవరు, తనకి తనకన్నా నిజానికి ఆడబడుచు పెద్దదైనా తాను వదిన అయినందుకు ఎంత విశాల హృదయంతో, ఎంత ప్రేమతో ఇంటి గౌరవాన్ని కాపాడడానికి ఆడబడుచుని అంత ప్రేమతో చూడాలి, ఎంత గౌరవంతో ఆడపడుచుని చూసి ఇంటి మర్యాద నిలబెట్టాలి. ఇంటికొచ్చిన వాళ్ళకి పెట్టడం అనేటటువంటి దాని ద్వారా ఇంటి గౌరవాన్ని ఎలా నిలబెట్టాలి. ఈ అనుబంధాలు తెలియడం కోసం ఏం చేసేవారంటే బొమ్మల పెళ్ళిళ్ళు చేయించేవారు. తాటాకు బొమ్మలు చేయించి ఆడపిల్లలతోటి ఏదో వాళ్ళ ఇంట్లో మగపిల్లాడున్నాడు, మా ఇంట్లో ఆడపిల్ల ఉంది అని ఆ బొమ్మకి ఈ బొమ్మకి పెళ్లి చేసి దాని ద్వారా అనుబంధాలు సృష్టించి దాని ద్వారా ఎవరు ఏమవుతారు, ఎవరికి ఏమవుతారు, తను ఏ కర్తవ్యం నిర్వర్తించాలి, ఇవన్నీ కూడా తెలిసేటట్టుగా చేసేవారు. అందుకే పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు నబలలతోడ వియ్యంబులొందు, ఆ రకరకాలైనటువంటి బొమ్మల పెళ్ళిళ్ళు చేయిస్తూ అనుబంధాలు తెలియచేసి ఆ ప్రేమ కలగడం నేర్పడం కోసం తెలుగునాట ఎటువంటి ఆ తాటాకు బొమ్మల పెళ్ళిళ్ళు చేయిస్తారో అటువంటి తాటాకు బొమ్మల పెళ్ళిళ్ళు రుక్మిణీదేవి చేత చేయించారు పోతన గారు. గుజ్జనగుళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. గుజ్జనగూళ్ళు అని చెప్పి చెక్కిలాయిలు అంటారు, ఉపనయనంలో వాటిలో వండుతుంటారు బియ్యపిండితో. అది శ్రేష్టమైనటువంటి పదార్థం, నిలవ ఉంటుంది. అవి వండించి ఆ ఆడుకునేటప్పుడు స్నేహితులందరికీ కూడా పిల్ల చేత పంచిపెట్టించేవాడు భీష్మకుడు. ఎందుకని అంటే వచ్చిన వాళ్ళకి పెట్టడం అన్నది సర్వసాధారణంగా ఏ ఇంటనైనా ఎవరు చేస్తారు అంటే ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు చేస్తుంది. 10 మందికి పెట్టడం, కడుపు నింపడం, అబ్బా ఆ ఇంటికెడితే కడుపు నిండుతుంది అని చెప్పి అందరూ సంతోషపడేటట్టుగా ఇంటి గౌరవం ఆమె తీసుకొస్తుంది. అందుకే అది తెలియడం కోసమని ఆమె చేత ఆ గుజ్జనగూళ్ళు తయారు చేయించి అందరికీ పెట్టిస్తుండేవాడు. గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెరువు మెరసి. అలాగే సదమలమయమణి సౌదభాగములందు లీలతో భర్మడోలికలనూగు. తెలుగునాట ఈ ఊయలలు ఊగడం అనేటటువంటిది ఒక గొప్ప ఆట. ప్రత్యేకంగా ఆడపిల్లలకి ఉండ్రాళ్ల తద్ది, అట్ల తద్ది అని ఈ రెండు తదియ తిథులలో కూడా పెద్ద పెద్ద చెట్లకి ఊయలలు వేసి ఆడపిల్లల్ని ఊగమని గోంగూర పచ్చడి అన్నం పెట్టి, నువ్వుల గుండా అన్నం పెట్టి, వాళ్ళకి చక్కగా పులగం చేసి పెట్టి గొబ్బిళ్ళు పెట్టించి వాళ్ళు ఆరోగ్యము, విద్య, శరీర సౌష్ఠవము కూడా పొంది వృద్ధిలోకి రావాలని, తద్వారా ప్రతి ఇల్లు కూడా ఇల్లాలు సంతోషంగా, ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా బాగుంటుంది. కాబట్టి ఆడుతూ పాడుతూ చదువుకుంటూ వాళ్ళు వృద్ధిలోకి రావాలని మార్గాన్ని నిర్మించింది. అందుకే సదమలమణిమయ సౌదభాగములందు లీలతో భర్మడోలికలనూడు సారికాకీర పంక్తికిని చదువు చెప్పు. ఆ కూర్చోపెట్టి పాఠం చెప్పడం, కూర్చోపెట్టి పిల్లలకి సంస్కారం నేర్పడం తల్లి వలన మాత్రమే సాధ్యం. చిన్నప్పుడు తల్లి ఏం చెప్తుందో అది పిల్లలకి బాగా నాటుకుంటుంది. అందుకే చిలకలకి పాఠాలు నేర్పుతుండేదిట. ఆ పాఠం నేర్పడంలో, చిలకతో పలుకులు పలికించడంలో ఆ తల్లి చూపించినటువంటి ప్రజ్ఞ, ఆ సహనం, ఆ నేర్పు ఆమెకి జీవితంలో గొప్పగా కుటుంబాన్ని ఉద్ధరించుకోవడంలో మార్గమయ్యాయి. అందుకే ఆ సారికాకీర పంక్తికి ని చదువు చెప్పు, బర్హి సంఘంబులకు మురిపములు గరపు. ఆమె చక్కగా నెమళ్ళు మొదలైనటువంటి వాటిని తీసుకొచ్చి వాటికి నాట్యం నేర్పుతుండేదిట. మందమరాళములకు చూపు మందగతులు, హంసలకు నడకలు నేర్పేదిట. వాల్మీకి రామాయణం కాదు కానీ ఒక రామాయణంలో ఒక చోట ఒక మాట అంటారు. ఒకరోజు అరణ్యంలో ఉన్నటువంటి హంసలన్నీ కూడా చాలా బాధగా పడుకున్నాయిట. పడుకుంటే అటుగా వెడుతున్న వ్యక్తి అడిగేట, ఏం మీరందరూ పనున్నా లేకపోయినా హంస నడకలని పొగుడుతారని నడుస్తుంటారు కదా, ఇవాళ నడవడం మానేసి మీ అందరూ పడుకున్నారేమని అడిగారట. అడిగితే ఆ హంసలన్నాయిట, నిన్నటి వరకు మాకు అదే ఉండేది కీర్తి, కానీ నిన్ననే ఎవరో ఒక స్త్రీ అరణ్యంలోకి వచ్చింది. ముందు నీలమేఘశ్యాముడైన వ్యక్తి నడుస్తుంటే వెనక ఎర్రటి వ్యక్తి నడుస్తున్నారు, ఇద్దరు ధనస్సులు పట్టుకున్నారు, మధ్యలో ఆమె నడుస్తోంది. ఆమె నడిస్తే ఆమె నడక ముందు మా హంస నడకలంతా అని సిగ్గేసి నడవడం మానేసి పడుకున్నామన్నాయిట. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వచ్చారు. సీతమ్మ నడక చూసి హంసలు సిగ్గుపడ్డాయిట. మరాళీ మందగమన అని అమ్మవారికి లలితాసహస్రంలో పేరు. అందుకని మందమరాళములకు చూపు మందగతులు, హంసలకు నడకలు నేర్పేదిట ఆ తల్లి. కాబట్టి అటువంటి తల్లి పెరిగి పెద్దదవుతోంది. ఇంటికి వచ్చినటువంటి భాగవతోత్తములు ఎప్పుడూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణము, విలాసములు, ఆయన యొక్క శౌర్యము, పరాక్రమము, ఇటువంటి వాటి గురించి మాట్లాడుతుండేవారు. మన ఇంటికి ఎవరొస్తుంటారు, ఇంట్లో ఏం మాట్లాడుకుంటూ ఉంటాం, ఏం చదువుకుంటాం, ఏ పుస్తకాలు ఉంటాయి, ఏ విషయాల గురించి ఎక్కువ ప్రస్తావన జరుగుతూ ఉంటుందన్న దాన్ని బట్టే ఇంట్లో పిల్లలకి కూడా సంస్కృతి ఏర్పడుతుంది.